రైతుకు వ్యవసాయంలో పెట్టుబడి భారం పెరిగిపోతూ ఆదాయం తగ్గిపోతుంది. ఇందుకు కారణం పంటకు కావలసిన ఇన్పుట్స్, యాంత్రీకరణలో రైతుకు సరైన అవగాహన లోపంతో పాటు మార్కెట్లో మంచి ధర రాకపోవడం మరో కారణం. ఇందుకు ప్రత్యామ్నాయంగా రైతులకు ఖర్చును తగ్గిస్తూ దిగుబడిని పెంచేలా ఈ కొత్త నమూనాను ప్రారంభించామని RA Market వ్యవస్థాపకులు శివ అంటున్నారు.
రా మార్కెట్ అంటే ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ విలేజ్, అది ఎంత చిన్న విలేజ్ అయినా సరే, ఒక విలేజ్లో ఒక మనం రా మార్కెట్ అనే ఒక ఫ్రాంచైజ్, ఫ్రీ ఫ్రాంచైజ్ స్టోర్ని ఎస్టాబ్లిష్ చేసి ఆ స్టోర్ ద్వారా ఆ లోకల్లో ఉన్న విలేజెస్కి కనెక్టెడ్ ఉండడం వల్ల కావాల్సిన ఇన్పుట్స్ అంటే బ్యాక్ స్టార్టింగ్ నుంచి దున్నడం నుంచి ఆ పంట అమ్మే వరకు each and every work flow RA Market through జరుగుతుంది. సో ఇక్కడ ఫార్మర్స్ అక్కడ లోకల్లో ఉన్న స్టోర్కి టైఅప్ అయి ఉంటారు. ఆ స్టోర్స్ అన్ని రా మార్కెట్ ఆర్గనైజ్ చేస్తుంది. ఇది డైరెక్ట్ farmer కావాల్సిన ఎవ్రీ ఇన్పుట్, విత్తనాలు, technology adoption, finance and selling. అంటే వాళ్ళు పండించిన పంట ఎక్కడ మార్కెట్కి వెళ్ళి లేకపోతే వేరే మార్కెట్ ప్లేస్ 30-40 కిలోమీటర్స్ వెళ్ళి అక్కడ మళ్ళీ ప్రైస్ వస్తుందా రాదా, లేకపోతే ప్రొడక్ట్ లాస్, ఇవన్నీ హసల్ లేకుండా ఓన్లీ farmer అంటే ఓన్లీ ఫార్మింగ్ చేస్తే సరిపోతుంది. మిగతావన్నీ రా మార్కెట్ టేక్ కేర్ చేస్తుంది. ఈ కాన్సెప్ట్లో వేరే కంపెనీస్ అంటే fresh to farmer to home ఈ కాన్సెప్ట్ కాకుండా ఫార్మర్కి కావాల్సిన అన్ని ఇన్పుట్స్ ఇస్తూ వాళ్ళు పండించిన అవుట్పుట్ని అది ఏదైనా సరే, వెజిటబుల్స్ అయినా సరే, రైస్ అయినా సరే, పల్లి అయినా సరే, పత్తి అయినా సరే, ఏదైనా సరే farmer పండిస్తే మనం దాన్ని మార్కెట్ చేస్తాం. ఫార్మర్కి వర్క్ లోడ్ తగ్గుతుంది. వాళ్ళ ఒక 4 ఎకర్స్ ఫార్మర్కి ఒక 2 lakhs investment అవుతుంది అనుకుంటే 1.5 ల్యాక్తోనే ఈ technology adoption and group farming ద్వారా వాళ్ళ ఇన్పుట్ కాస్ట్ తగ్గుతుంది. అండ్ అవుట్పుట్ మన గైడెన్స్ అండ్ సపోర్ట్ ద్వారా 50% వరకు ఈల్డ్ అనేది పెంచడం జరుగుతుంది. అండ్ వాళ్ళకు better price, better than market price ఇవ్వడం జరుగుతుంది. మార్కెట్ వెబ్సైట్ని లాంచ్ చేయడము, రా మార్కెట్లో వెబ్సైట్లో విజిట్ అయితే మీ details, personal details, mobile phone number, address, మీరు mandal level franchise, district level franchise or village level franchise ఏదైతే తీసుకుందాం అనుకుంటున్నారో మీ ప్లేస్ అండ్ మీ ఆర్గనైజేషన్ బట్టి మీరు ఒకవేళ ఆల్రెడీ ఈ సెక్టార్లో వర్కింగ్ ఉన్నారా, మీకు ఎగ్జిస్టింగ్ ఈ సెక్టార్ సప్లై చైన్ ఉందా, దాని బేస్ మీద, or you want to be a new entrepreneur or something, వీళ్ళు ఆ వెబ్సైట్లో వాళ్ళ డీటెయిల్స్ రిజిస్టర్ ఫిల్ చేసి రిజిస్టర్ అవ్వడం ద్వారా మన టీం వాళ్ళ ఈచ్ అండ్ ఎవ్రీ విలేజ్కి వెళ్ళి, అంటే ఎవరైతే రిజిస్టర్ అవుతారో వాళ్ళ విలేజ్కి వెళ్ళి ఆ ప్లేస్ని స్టడీ చేసి అక్కడున్న వాటర్ సర్వీస్, జియోగ్రఫీ, లాజిస్టిక్స్ ఈ ఫెసిలిటీస్ని బట్టి అక్కడ ఉన్న పండే పంటల బేస్ మీద ఆ ప్లేస్కి ఏ రిక్వైర్మెంట్స్ ఉంటుంది దాని బేస్ మీద ఫ్రాంచైజ్ అనేది డిజైన్ చేయడం జరుగుతుంది.